కథాస్రవంతి.
శ్రీమతి ఘండికోట సీతారామగారు సంకలనపరిచిన శ్రీ ఘండికోట బ్రహ్మాజీరావు గారి సమగ్ర కథా సాహిత్యం నుండి కరిగిన స్వర్గం కథ, రచన కీర్తిశేషులు ఘండికోట బ్రహ్మాజీరావు గారు, వినిపిస్తున్నది Pappu భోగారావు. సౌజన్యం శ్రీ ఘండికోట విశ్వనాథ్ గారు.
ఘండికోట బ్రహ్మాజీరావు ప్రముఖ ఉత్తరాంధ్ర రచయిత, సాహితీవేత్త. ఆయన ఇంగ్లీషు, తెలుగు, సంస్కృతం భాషలలో ఎంఏ పట్టభద్రుడు. సాంకేతిక రంగంలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్ సభ్యులు. నివాస స్థలం విశాఖపట్నం. తెలుగు కథానిక మీద పరిశోధన చేశారు. అనేక కథానికలు వివిధ పత్రికలలో ప్రచురించబడినాయి. సగటు మానవుని దైనందిన సమస్యలు పరిశీలించి తన రచనల్లో విలక్షించిన అక్షరశిల్పి ఘండికోట. ఈయన రచనలన్నీ వాస్తవిక జీవితానికి దర్పణాలుగా నిలుస్తాయి. ఆయన ఖాదీకి పర్యాయపదంగా ఉన్న పొందూరు బ్రాహ్మణ అగ్రహారం వీధిలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో జన్మించారు. అక్కడే ప్రాథమిక విద్యను పూర్తి చేశారు. పదహారేళ్ల వయసు నుంచే కలం ఝళిపించారు. తెలుగు, ఆంగ్లం, సంస్కృతం భాషల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. పశ్చిమ బెంగాల్లో రైల్వే విభాగంలో ఇంజనీర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభైలో పదవీ విరమణ చేసిన తర్వాత హల్దియా పోర్టులో ప్రత్యేక అధికారిగా ఏడాది పాటు పనిచేశారు. ఆయన పదికి పైగా నవలలు, అతిపెద్ద కథా సంపుటిని వివిధ గ్రంథాలకు అనువాదాలు చేసి ప్రసిద్ధికెక్కారు. బ్రహ్మాజీ ఆంగ్ల సంక్షిప్త కథలపై పరిశోధనలు చేసి అనేక బహుమతులు పొందారు. రైల్వేలో అనేక హోదాల్లో పనిచేస్తూనే సాహిత్య సేవ చేశారు. ఉత్తరాంధ్ర, ప్రవాసాంధ్ర, బెంగాలీ జీవిత చిత్రాల్ని జమిలి ముద్రణలో అందించారు. రైల్వే రంగాన్ని ఇతివృత్తంగా తీసుకుని రచనలు చేసిన ప్రథమ కథా నవలా రచయిత ఘండికోటే. ఆయన కలం నుండి దాదాపు ముప్పై నవలలు, నూట యాభై కథలు, పెక్కు వ్యాసాలు వెలువడ్డాయి. ఆయన నవలల్లో పరుగులీడే చక్రాలు, ప్రవహించే జీవనవాహిని, నవ్వింది నాగావళి, శ్రామిక శకటం, విజయవాడ జంక్షన్, నల్లమబ్బుకో వెండంచు, ప్రేమమూర్తి, రాగలత, గులాబీ ముళ్ళు, డాక్టర్ భాయ్ వంటివి పాఠకుల అమితాదరణకు పాత్రమయ్యాయి. తొలి కథ పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో ప్రజాబంధులో వచ్చిన రాఘవయ్యతో సాహితీయాత్ర ఆరంభించారు. ఒక దీపం వెలిగింది నవల సినీద్వయం బాపు రమణల నేతృత్వంలో గోరంత దీపం సినిమాగా వచ్చింది. కేంద్ర సాహిత్య అకాడమీ ఆహ్వానం మేరకు అరేబియన్ నైట్స్ను వేయిన్నొక్క రాత్రుల పేరుతో తెలుగులో అనువదించారు. ఆధ్యాత్మిక రచయితగా శ్రీమద్ సుందరకాండ సౌందర్య దర్శనం ఆరు భాగాలు వెలువరించారు. ఘండికోట బ్రహ్మాజీరావు రెండు వేల పన్నెండు అక్టోబరు పన్నెండవ తేదీ శుక్రవారం నాడు కన్నుమూశారు.
వాళ్ళు చిన్న స్వర్గం నిర్మించుకున్నారు. స్వర్గం అంటే ఏమిటి? ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, కట్టడానికి బట్ట, చదువుకోవడానికో మంచి పుస్తకం, ఇవి చాలామందికి అందుబాటులో ఉంటాయి. వీటికన్నా ఎన్నో మంచి సదుపాయాలు జరిగినా గర్వం, పొగరుమోత్తనం, ఒంటరితనం ఇలాంటివి స్వర్గాన్ని కూడా నరకం చేస్తాయి. మనవాళ్లు నిర్మించుకున్న స్వర్గం చాలా మంచి పునాదుల మీద లేచింది. వాళ్ళు ఒకరితో ఒకరు జట్టీలు పడరు, ఒకరంటే ఒకరు అభిమానపడతారు. అందులో ఒకరు పెద్ద అంతస్తులో ఉన్నాడని మరొకరు చిన్నవాళ్ళని భేదం కూడా వాళ్ళకి తెలియదు. అయినా ఆ ఇల్లు స్వర్గం అని చెప్పడానికి ఎలా వీలవుతుంది? అక్కడి నుంచి నరకానికి మారిపోయేటప్పుడు వాళ్ళు మునుపున్నది స్వర్గమేనని నమ్ముతారు. ఈ స్వర్గం ఎక్కడో లేదు. స్టేషన్కి, సిటీ బస్సు స్టాప్కి నూరు గజాల దూరంలో ఉంది. రామాలయానికి, కూరల బజారుకి దగ్గరలో ఉంది. బడులకు, కాలేజీలకు పోవడానికి ఇబ్బంది అక్కర్లేదు. అన్నిటికన్నా ముఖ్యం కాఫీ హోటళ్లు, సినిమా థియేటర్లు ఇవన్నీ చాలా దగ్గరే. ఇంతకీ ఆ స్వర్గసీమ విజయవాడ మహానగరంలో సత్యనారాయణపురం స్టేషన్కి నూరు గజాల దూరంలో ఉంది. ఆ ఇల్లు తూర్పు దిక్కుగా ఉంది. ఇంటి చుట్టూ ప్రహరీ గోడ, పెద్ద గేటు ఉన్నాయి. గేటు తలుపు తెరవగానే ఇరవై అడుగుల స్థలం విడిచిపెట్టి ఉంది. ఎదురుగుండా పెద్ద హాలు, రెండు పడక గదులు, వంటగది, భోజనాల గది, స్టోర్ రూము ఉన్న పెద్ద వాటా ఉంది. అందులో ఎవరో పెద్ద అద్దెలు ఇచ్చే ఆఫీసర్లు సంవత్సరమో ఆరు నెలల్లో ఉండి బదిలీ అయిపోగానే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి వాళ్ళని ఈ స్వర్గంలోని వాళ్ళుగా గుర్తించడం లేదు. పెద్ద వాటాకు ఆనుకుని దక్షిణం వైపు ముందు వాటా ఉంది. దానిలో రెండు గదులున్నాయి. రెండూ ఒకే సైజువి. పదడుగుల వెడల్పు, పన్నెండు అడుగులు పొడవు ఉన్నాయి. ఆ వాటాలో ఎనిమిది సంవత్సరాల క్రితం రైల్వేలో పనిచేసి రిటైర్ అయిన రంగారావు గారు, వారి భార్య మంగమ్మ గారు, వారి పెళ్లి కావలసిన అమ్మాయి శాంత ఉంటున్నారు. ముందు గది పడకలకి, వెనక గది భోజనాలకి ఉపయోగిస్తున్నారు. ఆ వాటా వెనుకనే ఆదిత్య వాళ్ళు ఉంటున్నారు. ఆదిత్య అంటే మగ పేరు కాదు, మగవాళ్లతో సాటిగా ఉద్యోగం చేస్తున్న అమ్మాయి. బీకాం పాస్ అయ్యింది. ఆమె కన్నా పెద్దవాడు సుబ్బారావు. మనిషి పూర్తిగా అమాయకుడు. అతనికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు వచ్చాయి. హైస్కూల్ చదువు కూడా సరిగ్గా లేనందున అతనికి ఏం గవర్నమెంట్ నౌకరీ దొరకలేదు. వాళ్ళ నాన్నగారి ఆఫీసులో వాళ్ళు రిక్రియేషన్ క్లబ్ పెట్టి అందులో సుబ్బారావుకి అటెండర్ ఉద్యోగం ఇచ్చి నెలకు ఏడు వందల యాభై ముట్ట చెప్తారు. అతని చెల్లెలు ఆదిత్యకో ఐదు వందలు ప్రైవేటు కంపెనీ వాళ్ళు ఇస్తారు. ఈ ఇద్దరు పిల్లలను పెట్టుకుని వాళ్ళ అమ్మ ఆరు సంవత్సరాల క్రితం ఈ ఇంట్లో వచ్చి దిగారు.
ఆవిడిది కొంచెం స్థూలమైన ఒళ్ళు, పైగా ముడుకుల నొప్పులు, మనిషి సహాయం లేనిది నడవలేరు. ఉదయం ఎవరూ లేవకముందే పెరటి వాకిట్లో స్నానం చేసుకుని తన మానాన తాను పడుకుంటారు. వారానికోసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి రావడానికి ప్రళయం అవుతుంది. ఇద్దరు మనుషులు ఆసరా ఇచ్చి ఆమెను రిక్షాలో కూర్చోబెడతారు. వచ్చేటప్పుడు అదే తంతు. ఎవరి ఇంట్లో ఉన్నా లేకపోయినా ఆవిడ మాత్రం దొరుకుతారు. వాళ్ల వాటా చిన్నదే, ఒక పడక గది, చిన్న పంచ. అదే వాళ్ళకి భూతల స్వర్గం. అన్నిటికన్నా మూడో వాటా లేక నాలుగో వాటా చాలా చిన్నది. పన్నెండు అడుగుల పొడుగు, ఎనిమిది అడుగుల వెడల్పు ఉన్న వసారాకే తలుపు ద్వారబంధం పెట్టినట్లుంటుంది. దానికి కిటికీలు లేవు, వెంటిలేటర్లు లేవు, రెండో పక్క ద్వారం కూడా లేదు. తలుపు తీస్తే వెలుతురు, లేకపోతే చీకటి. అందులో రెండేళ్ల కింద చిన్నశెట్టిగారు కుటుంబంతో వచ్చి దిగారు. సాధారణంగా వైశ్యులంటే సంపన్నులని అనుకుంటారు. కానీ అందుకు భిన్నంగా అతను చాలా సామాన్య స్థితిలో ఉన్నారు. అతని భార్య చాలా మంచి మనిషి. ఆవిడే అతని సంపద. వాళ్ళ పిల్లలు ముగ్గురు ఆడపిల్లలైతేనే రత్నమాణిక్యాలే. రంగారావు గారు ప్రతి ఉదయం మూడు గంటలకు నిద్రలేచి పువ్వులు తేవడానికి వెడతారు. వీధిలో ఎవరి పెరళ్ళలో ఉన్న చెట్టు కొమ్మలు పైకి వస్తే నందివర్ధనం పువ్వులు, రాలిన పారిజాతం పువ్వులు తీసుకొస్తారు. తెచ్చిన పూలన్నీ లెక్కపెట్టి భద్రంగా ఉంచుతారు. మరొక పావుగంటలో పాల మనిషి పాలపొట్లం ఇంట్లో పడేసి వెళుతుంది. తర్వాత పని మనిషి అంట్లు తోమడానికి వచ్చి గుమ్మాలు కడిగి ముగ్గులు పెడుతుంది. ఆ సరికి అతని భార్య మంగమ్మగారు లేచి కాల్యాలు తీర్చుకుని స్నానం చేసి కుళాయి నీళ్లు నింపడం మొదలు పెడతారు. ఉదయం ఆరు గంటలు అయ్యేసరికి రంగారావు గారు కూడా కూతురుతో పాటు భోజనం చేస్తారు. మంగమ్మగారు భోజనం చేసేసరికి పదకొండు కావస్తుంది. వీధిలో ఉన్న బడ్డీ దుకాణం నుంచి అద్దెకి తెచ్చిన నవల రంగారావు గారు చదివి తర్వాత మధ్యాహ్నం వేళ విశ్రమిస్తారు. ఆదిత్య గారింట్లో ఉదయం దగ్గర నుండి సమారంభమే. ఎనిమిది గంటలకు సుబ్బారావు ఏదో తిని ఉద్యోగానికి వెళ్ళిపోతాడు. ఆదిత్య తొందరగా వంట చేసి ఎనిమిదిన్నరకు భోజనం చేసి ఉద్యోగానికి వెళ్ళిపోతుంది. వాళ్ళ అమ్మగారు తర్వాత భోజనం చేసి బడ్డీ దుకాణం నుంచి తెచ్చిన నవల చదువుకుంటూ పడుకుంటారు. చిన్నశెట్టి గారి గురించి చెప్పడానికి చాలా ఉంది. ఆయన వైశ్యుల కుటుంబానికే చెందినా లక్ష్మీదేవి మాత్రం వాళ్ళింటి గడప తొక్కడానికి మొహమాట పడుతుంది. స్వతంత్రంగా కిరాణా దుకాణం పెట్టుకుని వ్యాపారం చేయడానికి బదులు అతను ఒక పెద్ద కిరాణా దుకాణంలో ఉద్యోగం చేస్తున్నారు. అతనికి వచ్చే ఆదాయం ఇల్లు గడపడానికి ఏం సరిపోతుంది? అందుచేత అతని భార్య కొంచెం దూరంలోనే ఒక బడ్డీ దుకాణం నడుపుతోంది. మొగుడు పెళ్ళాలు ఈ విధంగా శ్రమపడుతూ ఉన్నదానిలోనే సంసారం గడుపుకుంటూ మాణిక్యాల్లాంటి ముగ్గురు పిల్లల్ని పెంచుకుని వస్తున్నారు. పగలు ఏదో విధంగా గడిచిపోతుంది. కానీ రాత్రి ఆ గది అందరూ పడుకోవడానికి చోటు ఇవ్వదు. పెరట్లో ఇనప మంచం వేసి దానిమీద ఇద్దరు పిల్లల్ని పడుకోబెట్టి తాను మాత్రం వాలు కుర్చీలో పడుకుని రాత్రి గడిపేస్తారు. గాలి వెలుతురు లేని గదిలో శెట్టిగారి భార్య వాళ్ళ పెద్దమ్మాయి పడుకుంటారు. వర్షాకాలంలో వాళ్ళందరూ ఆ గదిలో కిక్కిరిసిన రెండో తరగతి రైలు పెట్టెలోని ప్రయాణికులకు మళ్ళీ గడుపుతారు. చలికాలం సరే సరి.
వచ్చిన కొత్తలో ఒక కుటుంబం వాళ్ళకి మరో కుటుంబం వాళ్ళకి అభిప్రాయం భేదాలు వస్తూ ఉండేవి. చిన్న చిన్న మాట పట్టింపులు ఉండేవి. వాటి వల్ల మామూలుగా గడపవలసిన నిజ జీవితంలో ఒడిదుడుకులు ఏర్పడి వాతావరణంలో అశాంతి కనిపించేది. అది వాళ్ళందరూ గ్రహించినట్టున్నారు. అందరూ ఒకే కుటుంబంలో బంధువులుగా కలిసిమెలిసి ఉంటూ ఆ ఇంటిని భూతల స్వర్గం అని పిలిచారు. శెట్టిగారి పిల్లలు రంగారావు గారిని తాతగారని, మంగమ్మ గారిని బామ్మగారని, సుబ్బారావు గారి తల్లిని అమ్మమ్మగారిని పిలిచి స్కూల్లో చెప్పిన ఇంగ్లీష్ రైమ్స్ వాళ్ళకి వినిపించి సందడిగా ఉండేవారు. ఆదిత్య ఉదయం ఎనిమిదిన్నరకు పోతే తిరిగి ఏ రాత్రో వచ్చేది. అకౌంట్స్ క్లర్క్గా కంపెనీలో పనిచేస్తూ బండెడన్ని బ్యాలెన్స్ షీట్లు ఇంటికి తెచ్చుకునేది. ఏ రాత్రో పన్నెండు గంటల వరకు సరిపడనివి సరిపోగా మిగిలిన వాటి రంగారావు గారి మీద పడేసి, మామయ్య గారు కొంచెం చూడండి, ఎంత బుర్ర బద్దలు కొట్టుకున్నా ఇవి సరిపడి చావడం లేదు అనేది. అతను ఆ రోజు నవలను చదవడం మానేసి ఆదిత్య తెచ్చిన పని పూర్తి చేసేవారు. ఇక శాంతి సంగతి చెప్పాలంటే ఆ పిల్లకి ఆట్టే పని ఉండేది కాదు. ఆమె సాయంకాలం ఐదింటికే వచ్చేసేది. ఆమె తల్లికి సాయం చేసో బజారుకు పోయి సామాన్లు తెచ్చో కాలం గడిపేది. సెలవు దొరికితే ఆదిత్యతో కలిసి విధిగా సినిమాకి వెళ్ళేది. ఏ పర్వానికో పండగకో ఇద్దరు స్నేహితులందరూ రామాలయానికి వెళ్ళి వచ్చేవారు. ఇంట్లో మూడు వాటాలకి కాపుగా ఆదిత్య అమ్మగారు ఉండేవారు. సుబ్బారావు మధ్యాహ్నం భోజనానికి వచ్చి నాలుగు గంటలకు ఉద్యోగానికి పోయేవాడు. మళ్ళా రాత్రి ఏ పదికో వచ్చి భోజనం చేసి ఆరు బయట మంచం వేసుకుని పడుకునేవాడు. వచ్చిన కొత్తలో చిన్నశెట్టి గారికి పెద్ద చిక్కొచ్చి పడింది. బడ్డీ దుకాణం కోసం చక్కిలాలు, నువ్వుండలు మొదలైనవి కొనుక్కొచ్చి పొట్లాల్లో ఉంచుకుంటే బిలబిలమని ఆ వాటాల్లోని ఎలుకలన్నీ వచ్చి తినిపోతుండేవి. దాంతో అతనికి వెర్రెత్తినట్లయింది. ఏం చేయడమో బోధపడ్డం లేదు. రెండు వారాల్లో రమారమి యాభై రూపాయల వరకు సామాను నష్టపోవడంతో అతనికి మతిపోయింది. అప్పుడు ఆ ఎలకల్ని చంపడం తప్పనిసరి అయ్యింది. చిన్నశెట్టి గారు వచ్చిన తర్వాత ఎలుకల బాధ ఈ విధంగా తొలగిపోయింది. ఇటువంటి భూతల స్వర్గం మీద జనవరి ముప్పై ఒకటవ తారీఖున మధ్యాహ్నం పూట ఆకాశం మీద నుండి కూలినట్టు ఆటం బాంబు ఒకటి పడ్డది. ఆ క్షణంలో ఆ స్వర్గం తునాతునకలైపోయింది. ఇంతకాలం ఆ మూడిళ్ల వాళ్ళకి ఇంటి యజమాని ఎవరో తెలీదు. ప్రతి నెల అద్దె వాళ్ల తమ్ముడి గారికి ఇవ్వడమే వాళ్ళకి తెలుసు. దిగినప్పుడు చెల్లించిన అద్దె కన్నా ఇప్పుడు రెండున్నర రెట్లు అధికంగా చెల్లించినా ఎందుకీ ఆకస్మికమైనటువంటి సంక్షోభం కలిగింది? మూడు వాటాల వాళ్ళకి మూడు కార్డులు వచ్చాయి. ఇంటి యజమాని మే మొదటి వారంలో ఉద్యోగం నుంచి రిటైర్ అయిపోతున్నాడని ఈ కార్డును మూడు నెలల నోటీసుగా భావించి మే ఒకటవ తారీఖు సాయంత్రానికల్లా అన్ని వాటాల వాళ్ళు ఇల్లు ఖాళీ చేయమని ఆదేశం వచ్చింది. అంతవరకు కళకళ్లాడుతున్న అందరి ముఖాల్లోనూ ఒక్కసారిగా కత్తివేటుకు కూడా నెత్తురు చుక్క కనిపించలేదు. ఏదో ఉపద్రవం వచ్చి ఏమి చేయడమో తెలియకుండా మనుషులంతా గుమికూడినట్టు వాళ్ళు సాయంకాలం చాపలు వేసుకుని కూర్చున్నారు.
ఏం చేయడం, ఎక్కడికి వెళ్లడం అన్న మాటలు తప్ప మరేవీ వినిపించలేదు. రంగారావు గారింటికి ప్రతి నెలా విడవకుండా గుంపులుగా చుట్టాలొచ్చి ఒక్క పూటైనా భోజనం చేయందే వెళ్లరు. ఆ ఇల్లాలు బంధుప్రీతితో వచ్చిన వాళ్లందరికీ వండిపెట్టి మర్యాదగా సాగనంపుతుంది. ఆ ఇంట్లోనే వాళ్ళ ఆడపిల్లలు పురుళ్లు పోసుకుని సుఖంగా చంటి పిల్లలనెత్తుకుని వెళ్ళిపోయారు. చీకు చింత లేకుండా, రేపటికేమవుతోందోనని ఆందోళన లేకుండా కలిగినది తింటూ, మనసుకు నచ్చింది చదువుకుంటూ, వీలైతే సత్కాలక్షేపం చేసి, లేకపోతే ఆవరణలో ఉన్న అశోక వృక్షం కింద మంచం వేసుకుని నిశ్చింతగా ఉండడం రంగారావు గారికి అలవాటైపోయింది. అటువంటి ప్రశాంతమైన వాతావరణం ఇప్పుడు దూరం అయిపోతుంది. ఆదిత్యకి శాంతికి ఆఫీసులు దగ్గరగా ఉండడం, సినిమాలు బజార్లకి కలిసి వెళ్లే అవకాశం కలగడం చాలా బాగుండేది. ఇల్లు వదిలిపెట్టి వెళ్లాలనే వార్త తెలియగానే వాళ్ళకి ఏదో చెప్పరాని భయం మనసులో నిలిచింది. ఇక శెట్టిగారి సంగతి చెప్పనే అక్కర్లేదు. ఆ సాయంకాలం నుంచి ఎవరికి వారు వేరువేరుగా అందరూ కలిసి ఒక గుంపుగా ఇళ్లు ఏవైనా ఆ ప్రాంతాలలో దొరుకుతాయేమో అని అన్వేషించడానికి వెళ్లారు. ఇరుకుగా ఉండే వాటాలు, మురికి కాలవల కంపు, దోమల బెడద ఇవన్నీ ప్రతి వాటాకి అనుబంధమైన సుగుణాలు. వీటితో ఏదో విధంగా బాధపడినా ఇల్లు గలవాళ్లు కోపిష్ఠులను, ప్రతి చిన్న పొరపాటుకి పెద్ద గోల చేసేవాళ్లుగానో తెలిసి వాళ్ళు వేటిని నిశ్చయించుకోలేకపోయారు. ఇంటిగల ఆయన తమ్ముడు ఈ మధ్యనే చాలా విశాలమైన ఇల్లు కట్టుకుని గృహప్రవేశం చేశారు. ఇంట్లో ఉన్న నలుగురికి మూడు పెద్ద గదులు, భోజనశాల, కిచెను, స్టోర్ రూము, టీవీ చూడడానికి చాలా పెద్ద గది ఉన్నాయి. ఉన్నట్టుండి ఆదిత్యకు ఒక ఆలోచన తట్టింది. శాంత, మనిద్దరం పై ఇంటాయన దగ్గరికి పోయి వాళ్ళ టీవీ గదిని మన రెండు కుటుంబాలకు అద్దెకివ్వమని అడుగుదాం. ఏదో విధంగా మన కాలం గడపొచ్చు. వాళ్ళు ఐదు వందల వరకు అద్దె అడిగినా ఇద్దరం కలిపి ఇవ్వగలం కదా అంది. పక్కనే ఉన్న రంగారావు గారు ఆ మాటలు విని, ఇంతకాలం మీరు చదువుకున్న వాళ్ళని, తెలివితేటలు ఉన్నవాళ్ళని నేను అనుకున్నాను, కానీ ఇంత బుద్ధి తక్కువగా ప్రవర్తిస్తారని అనుకోలేదు. వాళ్ళందరూ సంపన్నులు, లక్ష్మీదేవికి అనుంగు బిడ్డలు. వాళ్ళ స్నేహితులు వస్తే వాళ్లతో కలిసి టీవీ చూడడానికి కట్టించుకున్న గదిలో మనల్ని, మన చింకిచాపల్ని, విరిగిపోయిన మంచాలని వాళ్ళు రానివ్వడానికి సుముఖులుగా ఉంటారనే మీ అభిప్రాయమా అన్నారు. రోజులు గడుస్తున్న కొద్దీ ఒక్క ఇల్లు కూడా నచ్చక వాళ్ళు బాధపడుతున్నారు. తిన్న తిండి ఎవరికీ వంట పట్టడం లేదు. ఇల్లు ఎక్కడ దొరుకుతుందనే ఆలోచనలో వెర్రెత్తిపోతున్నారు. చిన్న చిన్న సదుపాయాలు వాళ్లకు నచ్చి ఈ భూతల స్వర్గం విడువులేక కుమిలిపోయారు. ఒక్కొక్కప్పుడు శాంత ఓ ప్రశ్న వేసేది. నాన్నగారు, మనం ఇంత ఇబ్బంది పడుతున్నామని ఇంటి ఆయనకి తెలిస్తే బహుశా మరేదో ఇల్లు చూసుకుంటారేమో. ఆ మాటలు విన్న రంగారావు గారికి నవ్వాలో ఏడవాలో తెలిసి రాలేదు.
కాలం కొంప మునిగిపోయినట్టు పరిగెడుతూనే ఉంది. క్యాలెండర్లోని రోజులు దొర్లిపోతూ ఏప్రిల్ నెల పదిహేనవ తారీఖు వచ్చింది. ఆ వేళ రాత్రి మూడు కుటుంబాల వాళ్లు ఆవరణలో కూర్చుని అంతవరకు చేసిన ప్రయత్నాలన్నీ పునర్విమర్శించుకున్నారు. రంగారావు గారు చూసిన ఇళ్లలో ఒక్కటి కూడా వాళ్ళకి నచ్చలేదు. అయితేనే వాళ్ల దగ్గరి బంధువులు ఒకరు ఈ మధ్య ఓ పెద్ద ఇల్లు కట్టించుకున్నారు. అందులో ఒక భాగం అన్ని సదుపాయాలతో ఉన్నది వాళ్ళకివ్వడానికి వాళ్ళు ఒప్పుకున్నారు. వచ్చిన చిక్కల్లా ఆ ఇల్లు శాంత పనిచేసే చోటికి చాలా దూరంగా ఉండడమే. దేవాలయాలు, సినిమా థియేటర్లు, బజారు ఒకటేమిటి, అన్నీ శ్రమ పడితే గాని దొరకవు. వీటన్నిటికీ ఆయన అట్టే బాధపడలేదు. అప్పుడు ఆదిత్య అడిగింది, మావయ్య గారు మీకొచ్చిన ఆటంకం ఏమిటి? అప్పుడు ఆయన చిన్న శ్లోకం చదివి అర్థం చెప్పారు. పులులు ఏనుగులు తిరిగే అడవి చాలా మంచిది. నేలను గడ్డిపరుచుకుని పడుకోవడంలో తప్పు లేదు. నారచీరలు కట్టుకున్నా ఆనందంగానే ఉంటుంది. కానీ బంధువుల మధ్య ధనం లేని జీవితం గడపడం కన్నా నికృష్టమైన పని లేదు. అతని మాటలు విని ఎవరూ మరి ప్రశ్నలు వెయ్యలేదు. ఒక పది నిమిషాల తర్వాత అతనే మళ్ళీ అన్నారు, ప్రస్తుతానికి ఇంతకు మించి మరే ఇల్లు లేదు, కాబట్టి ఈ ఇంట్లో దిగక తప్పదు. తరువాత ఆదిత్య తాను చూసిన ఇళ్లన్నీ గుర్తుకు తెచ్చింది. చాలా ఇళ్లలో వాళ్ళ అమ్మగారికి కొంచెం కూడా సదుపాయం లభించదు. ఒకటి ఒకటి కాదనుకుంటే ఒక్క వాటా మాత్రం ఒక మాదిరిగా ఉంది. ఆ ఇంటి ఆవిడికి ఎవరూ లేరు. ఇంట్లో అద్దెకి దిగిన వాళ్ళు ఆవిడ కోసం తాము ప్రతిరోజు వండుకునే వంటలో కూర, పచ్చడి, పప్పు, పులుసు మొదలైనవి వేరే తెచ్చివ్వాలి. ఆవిడ అన్నం మాత్రమే వండుకుంటుంది. ఈ పద్ధతి ఎవరికీ నచ్చలేదు. కలిగినాడు వండుకుంటాం, లేనినాడు కలోగంజో పోసుకుని దినం వెళ్ళబుచ్చుతాం. శాస్త్ర ప్రకారం ఆవిడికి ప్రతిపూట నాలుగు పదార్థాలు చేసి పెట్టడం చాలా కష్టమైన పనే. అంతేకాకుండా మేడ మీద వాటాల్లో అద్దెకుంటున్న స్టూడెంట్స్ కొంతమంది ఇల్లు చూడ్డానికి శాంత ఆదిత్యలు వెళ్ళినప్పుడు వెకిలిగా నవ్వటం, వెర్రి వెర్రి జోకులు వేయడం మొదలైన పనులు చేశారు. ఈ రెండు బాధలకు తట్టుకుంటే ఆ వాటా బాగానే ఉంది. అంతకు మించి మరేదీ సరిపడలేదు. ఇక చిన్నశెట్టి గారి విషయంలో ఇంకా చిక్కులొచ్చి పడ్డాయి. ఈ పాటి ఆ పాటి వాటాలైతే అద్దె చాలా హెచ్చుగా ఉండడం, చిన్న వాటాలైతే మరీ అన్యాయంగా ఉండి కనీసం స్నానానికైనా అనుకూలంగా ఉండేవి కావు. ఒక ఇల్లు మాత్రం బడ్డీ దుకాణానికి దగ్గరగా కనిపించింది. ఇంట్లో పెరటి గోడల మీద రేకులు దింపి కట్టించిన ఒక చిన్న షెడ్డు ఉంది. అందులో ఎండాకాలం ఎండంతా ఇంట్లోనే ఉంటుంది. చలికాలం చలి కూడా అంతకు మించిపోతుంది. అయితే ఎవరితో సంబంధం లేకుండా స్వతంత్రంగా ఉండి స్నానానికి వాటికి ఆడవాళ్లకి ఇబ్బంది లేకుండా ఉన్నది అదొకటే అనిపించింది. అప్పటికింకా వ్యవధి ఉండడం చేత ప్రయత్నలోపం లేకుండా వెతుకుతూనే ఉన్నారు. చివరికి వాళ్ళ అదృష్టం కొలది ఏప్రిల్ నెలాఖరు నాటికి ఆ మూడు వాటాలే స్థిరపరుచుకున్నారు.
అందరూ మే ఒకటవ తారీఖు ఉదయం నుంచి వాటాలు ఖాళీ చేయడానికి నిశ్చయించుకున్నారు. మొట్టమొదట రెండు రిక్షాలు తెప్పించి అందులో చిన్నశెట్టిగారి సామాన్లు ఎక్కించి రెండు ఫర్లాంగుల దూరంలో ఉన్న వాళ్ల వాటాకి చేర్చారు. చిన్నపిల్లలు ముగ్గురు వెళ్లలేక వెళ్లలేక ఏడుస్తూ ఆ ఇల్లు విడిచి వెళ్లారు. మంగమ్మగారు, ఆదిత్య అమ్మగారు కూడా కళ్ళు తుడుచుకోకుండా ఉండలేకపోయారు. తరువాత తొమ్మిది గంటలకి ఆదిత్య వాళ్ల సామాన్లు తీసుకెళ్లడానికి సిద్ధపడ్డారు. ఒకసారి కొన్ని సామాన్లు తీసుకెళ్లిన తర్వాత ఆదిత్య అమ్మగారిని చాలా శ్రమతో రిక్షా ఎక్కించి అంతకి రెండు రెట్ల శ్రమతో కొత్త ఇంట్లోకి చేర్చారు. సామాన్లన్నీ పూర్తిగా చేరిన తర్వాత రంగారావు గారు, మంగమ్మగారు వాళ్లతో చెప్పి బయలుదేరుతూ ఉంటే మేడ మీద స్టూడెంట్స్ ఒక్కసారి ఈలలు వేసి హలో డార్లింగ్ ఆదిత్య అని అరిచారు. ఈ పరిస్థితి చూసి రంగారావు గారు, మంగమ్మ గారు నిలబడిపోయారు. ఆదిత్య వాళ్ళ వైపు చూస్తూ అంది, మీరు చూస్తే నలుగురు, నేనొక్కదాన్ని. మీలో ఎవరికైనా ధైర్యం ఉంటే కిందకి దిగి నన్ను పెళ్లి చేసుకుంటానంటే సంతోషిస్తాను. లేని పక్షంలో పోలీస్ రిపోర్ట్ ఇస్తాను. ఏది కావాలో చెప్పండి అంది. మేడ మీద వాటా వాళ్లే కాక పక్క వాటాలో వాళ్ళు కూడా ఆ మాటలు విని చకితులయ్యారు. అప్పుడు ఆదిత్య, బామ్మగారు, మేమేమీ కరిగిన వాళ్ళం కాదు. ఒక పూట తిని ఒక పూట పస్తుండి అవసరమైన ఇంటద్దె మొదలైనవి ఖర్చు పెడుతూ ఉన్నవాళ్ళం. మీకు కావలసిన కూరలు పచ్చళ్ళు చేసి పెట్టడానికి నాకేమీ అభ్యంతరం లేదు. కానీ ఒక్క సంగతి, మీకిచ్చే అద్దెలో నెలకు అరవై రూపాయలు తీసుకుంటాను. దానికి మీరు రాజీ పడితే మీరు కోరిన విధంగా అన్నీ సప్లై చేస్తాను అంది. దాంతో ఇంటావిడ నోరు నొక్కుకుని తన భాగంలోకి వెళ్ళిపోయింది. రంగారావు గారు, మంగమ్మ గారు ఇంటికి వచ్చి సామాన్లు బండిలోకి ఎక్కించడం మొదలుపెట్టారు. సుబ్బారావు, ఆదిత్య, శెట్టిగారు అందరూ వచ్చి సామాన్లు ఒకటొకటి తీసి ఒంటెద్దు బండిలో ఎక్కించారు. బీరువా, పందిరి మంచం, గ్యాస్ పొయ్యి, బిందెలు మొదలైనవి జాగ్రత్తగా బండిలో సర్ది ఇల్లు ఖాళీ చేసేసరికి పన్నెండున్నర అయింది. మంగమ్మగారు ఇంటి వాళ్ళకి ఇల్లు అప్పచెబుతూ ఇంటికి దండం పెట్టి అన్నారు, ఓ గృహదేవత, నువ్వు మాకు ఎనిమిది సంవత్సరాలే ఆశ్రయం ఇచ్చావు. పిల్లలు, అల్లుళ్ళు, మనుమలు, చుట్టాలు అందరికీ ఆతిథ్యం ఇచ్చావు. మమ్మల్ని అంతే ఆప్యాయంగా చూడడం చేత నువ్వు మాదానివే అన్న భ్రమలో పడిపోయాం. ఇవాళ నిన్ను విడిచి వెళ్ళేటప్పుడు మాకు నువ్వెంత గొప్పదానివో తెలిసొచ్చింది. తల్లి, మా తప్పులేమైనా ఉంటే క్షమించు. మంగమ్మగారు గడపకు వంగి నమస్కారం చేసి చీర చెంగుతో కళ్ళొత్తుకున్నారు. తరువాత ఆమె రెండడుగులు వేసి నడిస్తే అశోక వృక్షం నీడ ఆమె మీద పడి చల్లగా అనిపించింది. అప్పుడు ఆవిడ ఆ చెట్టుకు కూడా ఓ దండం పెట్టి ఇలా అన్నారు, ఓ వృక్షదేవత, నువ్వు మా గృహదేవత తరువాత ఆశ్రయం ఇచ్చిన తల్లివి. నీ నీడలో ఎన్ని పగళ్ళు ఎన్ని రాత్రుళ్ళు మేము గడిపామో. మా అందరికీ పెద్ద దిక్కువై కాపాడావు. మా అన్నగారు ఒక ఆయన ఈ నీడలో కూర్చునే రామాయణం రాసుకున్నారు. కానీ తల్లి, నాకు ఒక్కటే కష్టంగా ఉంది. ఈ ఇంటి యజమాని ఇల్లు మార్పు చేస్తూ నిన్ను కొట్టివేయడానికి నిశ్చయించుకున్నాడు. ఇది మేమెవ్వరం భరించలేనటువంటిది. అందుకోసమే కాబోలు నువ్వు చల్లగా ఉన్నప్పుడే మేము నిన్ను విడిచి వెళ్ళిపోతున్నాము. తల్లి, మా తప్పులు క్షమించు.
రంగారావు గారు తక్కిన వాళ్లందరూ ఆవిడ మాటలు విని నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఎవరి మానాన వాళ్లు వెళ్లిపోయిన తర్వాత రంగారావు దంపతులు నోట మంచినీళ్లు కూడా పోసుకోలేదు. నడినెత్తి మీద సూర్యుడు విజృంభించాడు. బండి వెనకాతల వెళ్లడానికి కూడా శ్రమగానే తోచింది వాళ్లకు. మలుపు తిరిగేసరికి నారాయుడు రిక్షా కనిపించింది. రంగారావు గారు జేబులో చూసుకుంటే బండి అద్దెకు సరిపోను ఒక్క రూపాయి మిగిలింది. అతను తువ్వాలు భుజం మీదకి వేసుకుని నడిచారు. బాబుగారు, అమ్మగారు, మీకు ఎనిమిది సంవత్సరాలే రిక్షా అప్పుడప్పుడు కడుతున్నాను. మీరు ఇల్లు మారిపోతున్నారంటే వీధి అందరికీ కష్టంగానే ఉంది. ఇంత ఎండలో మీరు బండి వెనకాతలు నడిచి వెళ్ళడం ఏమీ బాగాలేదు. మిమ్మల్ని కొత్తింటికి చేర్చడానికి నాకు అవకాశం ఇవ్వండి అన్నాడు నారాయుడు. రంగారావు గారు ఏదో చెప్పడానికి ప్రయత్నించారు. బాబుగారు, మీరేమీ అనడానికి లేదు. అమ్మగారు, మీరెక్కిపోండి అన్నాడు. సామాను బండి వెనుక దంపతులు కూర్చున్న రిక్షా ముందుకు కదిలిపోయింది. మీరింతవరకు కరిగిన స్వర్గం కథ విన్నారు. రచన కీర్తిశేషులు ఘండికోట బ్రహ్మాజీరావు, వినిపించినది Pappu భోగారావు. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురించబడింది. శ్రీమతి ఘండికోట సీతారామ గారు సంకలనపరిచిన శ్రీ ఘండికోట బ్రహ్మాజీరావు గారి సమగ్ర కథా సాహిత్యంలో చోటు చేసుకుంది.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.